tdp అధినేత నారా చంద్రబాబు నాయుడుతో భేటీ కోసం హైదరాబాద్ నుంచి పొలిటికల్ స్ట్రాటజిస్ట్ prashant kishore విజయవాడకు వచ్చారు. ఆయన tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్తో కలిసి రావడం సంచలనంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ, ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్కు prashant kishore అత్యంత సన్నిహితంగా ఉండేవారు. ఆ పార్టీ ఏపీలో అధికారంలోకి రావడానికి prashant kishore స్థాపించిన ఐప్యాక్ అండగా నిలిచింది. ఇప్పుడు అలాంటి prashant kishore tdp అధినేతతో భేటీకి రావడం కీలక పరిణామంగా చెప్పుకోవాలి. ప్రశాంత్ కిషోర్ను హైదరాబాద్ నుంచి లోకేషే విజయవాడకు తీసుకొచ్చారు అనడానికి రుజువు ఈ ప్యాసింజర్ మేనిఫెస్ట్. లోకేష్ హైర్ చేసుకున్న స్పెషల్ ఫ్లైట్లో ప్రయాణికుల లిస్టులో లోకేష్, ప్రశాంత్ కిషోర్తో పాటు రాజేష్ కిలారు, మరో ఇద్దరు ఐప్యాక్ బృంద సభ్యుల పేర్లు చూడొచ్చు. సో లోకేష్ తీసుకొచ్చిన prashant kishore tdp అధినేతతో భేటీ తర్వాత ఎలాంటి నిర్ణయాలు వెలువడనున్నాయి అనేది ఆసక్తికరంగా మారింది.
Srikanth Mohan Naresh sir Srikanth గారు శ్రీకాంత్ గారు.